భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం రోడ్డు సేఫ్టీ సర్ప్రైజ్ గిఫ్ట్ కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేస్తున్న వాహనదారులను ఆపి వారికి సర్ప్రైజ్ గిఫ్ట్ అందజేసిన జిల్లా కలెక్టర్. రోడ్డు ప్రమాదాలపై ప్రజల్లో అవగాహనకు కొత్తగూడెం రవాణా, ట్రాఫిక్ పోలీసులు వినూత్న కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలో హెల్మెట్ ధరించి ప్రయాణిస్తున్న వాహనదారులను ఆపి కలెక్టర్ జితేష్ వి పాటిల్ చేతుల మీదుగా సర్ప్రైజ్ గిఫ్ట్లు అందించారు. రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన కోసం చేపట్టిన కార్యక్రమం ప్రజల నుండి సానుకూల స్పందన లభించింది. హెల్మెట్ ప్రాధాన్యతపై రవాణా అధికారులు ప్రజల్లో చైతన్యానికి వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. హెల్మెట్ లేని వారికి ఫైన్లు విధించే సిబ్బంది, హెల్మెట్ ధరించే వారికి ప్రోత్సాహకాలు అందించటం పట్టణంలో చర్చనీయాంశం అయింది. ప్రమాదాల్లో రక్షణ కవచంగా హెల్మెట్ ఉపయోగ పడుతుందని అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు వెంకటరమణ, మనోహర్, ట్రాఫిక్ పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
షామోజా, నేను సేఫర్ ఇండియన్ రోడ్స్ డైరెక్టర్ అండి. ఈ రోజు ఇక్కడ కొత్తగూడెం టౌన్లో మార్నింగ్ ఫ్రీ బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్తో పాటు రెండు స్కూల్ అండ్ కాలేజెస్ కూడా కవర్ చేశాం రోడ్ సేఫ్టీ భద్రత. అలాగే ఇక్కడ ఆర్టీఓ గారి ఆధ్వర్యంలో, మరి ఎంవీఐ ఆధ్వర్యంలో, మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశాము, రోడ్ సేఫ్టీ సర్ప్రైజ్ గిఫ్ట్. దీని ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే రోడ్ నిబంధనలు పాటిస్తారో వారికి బహుమతి ఇవ్వడం. ఈ బహుమతి ఇక్కడ కాకుండా మేము దేశమంతటా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. మాకు ఈ రోజు ఇక్కడ అవకాశం దొరికినందుకు మేము కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎంవీఐ గారికి, అలాగే ఎస్పీ గారికి అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇంత మంచి టౌన్లో ఇంత మంచి టీం ఉన్నందుకు వాళ్ళకు కృతజ్ఞతలు, ప్లస్ వాళ్ళకు కంగ్రాచులేషన్. ఇలానే ఇక రోడ్ సేఫ్టీని కంటిన్యూ చేయాలనుకుంటున్నాం. ఎవరైతే రోడ్ భద్రత పాటిస్తారో వాళ్ళకు బహుమతులు వస్తాయి, ఎవరైతే పాటించారో వాళ్ళకు పెనాల్టీ తప్పవని యంత్రాంగం కూడా చెప్తుంది. సో భద్రత పాటించండి, ప్రాణాలను రక్షించుకోండి.